నంద్యాల జిల్లాలో రానున్న సార్వత్రిక ఎన్నికలను ప్రశాంత వాతావరణంలో నిర్వహించేందుకు పోలీస్ శాఖ పరంగా అన్ని చర్యలు తీసుకున్నట్లు జిల్లా అడిషనల్ ఎస్పీ ప్రవీణ్ కుమార్ తెలిపారు. సోమవారం ఆళ్లగడ్డలో తేజ న్యూస్ ప్రతినిధితో ఆయన మాట్లాడుతూ, జిల్లా ఎస్పీ రఘువీర్రెడ్డి ఆదేశాల మేరకు ఆళ్లగడ్డలో పోలీస్ శాఖ అధికారులకు, సిబ్బందికి ఎన్నికల విధులపై ప్రత్యేక శిక్షణ ఇవ్వటం జరిగిందన్నారు. ఆళ్లగడ్డ పోలీస్ సబ్ డివిజన్ పరిధిలోని అధికారులు, సిబ్బంది ఈ శిక్షణకు హాజరు కావటం జరిగిందన్నారు. జిల్లా వ్యాప్తంగా ఎన్నికల సందర్భంగా గట్టి పోలీస్ నిఘాను ఏర్పాటు చేస్తున్నట్లు ఆయన తెలిపారు. తమ సిబ్బందికి కూడా ఎన్నికల విధులపై ప్రత్యేక సూచనలు ఇవ్వటం జరిగిందని జిల్లా అడిషనల్ ఎస్పీ ప్రవీణ్ కుమార్ తెలిపారు. ఆళ్లగడ్డ పట్టణంలోని అమ్మవారిశాలలో ఆళ్లగడ్డ పోలీస్ సబ్ డివిజన్ పరిధిలోని అధికారులు, సిబ్బందికి సోమవారం నిర్వహించిన సమావేశంలో ప్రవీణ్ కుమార్ పాల్గొన్నారు. రానున్న ఎన్నికల్లో డబ్బు, బంగారం, మద్యం రవాణాకు తావు లేకుండా చెక్పోస్టుల వద్ద విస్తృత తనిఖీలు చేపట్టాలని ఆదేశించారు. నిఘాలు పెంచాలని, అభ్యర్థుల వెంట షాడో పార్టీలను ఏర్పాటు చేయాలని, హింసాత్మక సంఘటనలకు తావు లేకుండా పీస్ అండ్ ఫెయిర్ పోలింగ్ కోసం పోలీస్ శాఖ పరంగా అన్ని చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. ఈ సమావేశంలో town CI Ramesh Babu, rural CI Hanumanth Naik, Narsimhulu, town ఎస్ఐలు వెంకట్రెడ్డి, షేక్ నగీనా తదితరులు పాల్గొన్నారు.
ఎస్ఎస్పి అడ్మిన్ నంద్యాలగా 3 డేస్ కింద చార్జ్ తీసుకున్నాను. ఇక ఎలక్షన్లో ఫోర్త్ కమింగ్ ఎలక్షన్స్ దృష్ట్యా ఈరోజు మన నంద్యాల ఎస్పీ గారి ఉత్తర్వుల మేరకు, తర్వాత ఈ ఆళ్లగడ్డలో మన ఫోర్త్ కమింగ్ ఎలక్షన్స్ దృష్ట్యా సిబ్బందికి ఈ ట్రైనింగ్ ప్రోగ్రామ్ ఇక్కడ ఆర్గనైజ్ చేశారు. దీంట్లో సిఐస్, ఎస్ఐస్, తర్వాత ఏఎస్ఆర్, హెచ్సిస్ సిబ్బంది అంతా కలిపి ఈ ట్రైనింగ్ ప్రోగ్రామ్కి ఎంటర్ అయ్యారు. ఈ ట్రైనింగ్ ప్రోగ్రాంలో ఈ ఎలక్షన్స్లో ఏం చేయొచ్చు, ఏం చర్యలు తీసుకోవచ్చు, అలాగే డూస్ అండ్ డోంట్స్ వరకు అందరికీ ప్రాపర్గా అందరికీ ఈ ట్రైనింగ్ క్లాస్లో అందరికీ బోధించడం జరిగింది. ఈ ట్రైనింగ్ క్లాస్ కూడాను సిబ్బంది అంతా ఇక్కడ అవైలబుల్గా ఉన్నటువంటి సిబ్బంది అంతా ఒక 71 మెంబర్స్ కూడా హాజరయ్యారు. వీళ్ళందరికీ కూడా సూచనలు ఇవ్వడం జరిగింది.